మైన హామీలు ఇచ్చి మోసపూరితమైన హామీలు ఇచ్చి మభ్య పెడుతుంది ఆ రోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈ రోజు ఆ రోజు అడ్వకేట్లు వీళ్ళందరూ కలిసి పెద్ద మనుషుల సమక్షంలో వీళ్ళందరూ కలిసి అయ్యా మాకు అక్కడెక్కడో వసంతనగర్ ఏరియాలో చూపెడతారు కదా ఏరియాలో చూపెడతారు మేము అక్కడికి పోలేమా చెప్పి ఈ మన ఇక్కడ ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గర వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే మేము ఇక్కడ ఏర్పాటు చేస్తామని వీళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీని నెరవేర్చలేని ప్రభుత్వం వీళ్ళకు నిజంగా ఇప్పుడు క్షమాపణ చెప్పాలి వాహనాలు ఉండే చోట వీళ్ళకిచ్చి ఊళ్ళల్లో ప్రజలు జనాభాలు మన మాదా చాలా వర్గము ఓట్ల చుట్టూ తిరిగే ప్రజలనేమో ఏమో జంగారట ఇదే టెక్కువో రాగ ముందు తప్పేమున్నది వీళ్ళని అక్కడికి పంపించి వాళ్ళని కరిగి పంపవలసిన అవసరం ఏమున్నది వీళ్ళకి ఎకరాలు పది ఎకరాలు ఇవ్వటు ఎంత ఎంత జాగ్రత్తమో అంత ఇవ్వాలి వీళ్ళ న్యాయమైన డిమాండ్ న్యాయమైన డిమాండ్ను మీరు నెరవేర్చాలి లేకపోతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున వీళ్ళ పూర్తి మద్దతు సహాయ సహకారాలు ఉంటాయి దీన్ని ఎంతవరకు అయినా రాష్ట్రం లెవెల్ తీసుకుపోతామని చెప్పి జిల్లా చేయకపోతుంది